మిలిటరీ చేసిన తర్వాత ఎదుటివాడి కష్టాలు అంటే వరద బాధితులు, భూకంపాలు వచ్చినప్పటికీ ఎంతో మదనపడేవాడు. కొందరు అయిన తర్వాత దేశమంతా పర్యటించాడు. మిలిటరీ చేస్తే దేశమంతా పర్యటిస్తారు కదా. అయిన తర్వాత అప్పుడు మనకి ఆంగ్లేయులు పరిపాలించేవాళ్ళు. ఒక ఆంగ్లేయుడు ఈయన దగ్గర ఖురాన్ నేర్చుకున్నాడట. ఒక క్రిస్టియన్ వచ్చి ఖురాన్ నేర్చుకోవడం కథ ఏంటి, ఎందుకు నేర్చుకోవాలనిపించింది ఆయన దగ్గరికి? ఆయన జీవన విధానం చూసి బైబిల్ చదివాడు. ఆయన బైబిల్ చదివి ఆ జీవిత ఆచరణ లేని వాళ్ళలో అతడు ఉన్నాడు. బైబిల్లో ఏం చెప్పాడో ఆ జీవిత విధానాన్ని తాజుద్దీన్ బాబా తను ఆచరణ చూపిస్తూ ఉన్నాడు. చూపి ఎలా తెలిసింది దీనికి, ఈయన ముస్లిం కదా అని భావన వస్తుంది కదా. వెంటనే ఏం చేశాడు, ఖురాన్ చూపించాడు. ఖురాన్ ఏం చెప్పాడు తెలుసుకున్నాడు, ఖురాన్ నేర్చుకున్నాడు. ఎవరు? క్రిస్టియన్. ఎందుకని మనం ఆలోచించాలండి. అంటే యేసుగా చెప్పింది ఖురాన్లో ఉందా అంటే ప్రవక్తకు చెప్పాడా? ఆ చెప్పేప్పటికి ఏమవుతుంది, మతద్వేషం ఉండదు. అలాగా ఈ క్రిస్టియన్ నేర్చుకునేప్పటికీ అలా నేర్చుకుని బాబా సన్నిహితుడై ఆధ్యాత్మిక పురోగమించాడట. అంటే అండి ఆయన చెప్పింది ఈయన ఆచరణ చూపించుకుంటూ వచ్చాడు. ఎప్పుడైనా మనం ప్రాక్టికల్ చూసామనుకోండి, మనసు బాగా హత్తుకుంటుంది. ఒక సినిమా కథ కావచ్చు, ఒక నాటకం కావచ్చు, వినడానికి చూడడానికి తేడా ఉంటుంది. ర్యాకెట్ వదులుతున్నారు, టీవీలో చూస్తాం, అది అక్కడ పోతే అదొక ఆనందం. ఆడే పెద్దగా కనపడదు, టీవీలో అదే కనపడతాడు కూడా. ఓ జనం పోతాము, ఆడే ఉంది అడే కనపడుతుందా? టీవీలో కనపడతాయి కదా. మన టీవీలో ఎంత దూరం ఉందో అంత దూరమే ఉంటుంది, దగ్గర ఉంటాడు రాకెట్ వదిలేటప్పుడు. కానీ ఆనందము కేరింతలు. అలా ప్రత్యక్ష అనుభవం కావాలి. ప్రత్యక్ష అనుభూతి పొందితేనే మన ఆనందం కలుగుతుంది. అందుకని మన యొక్క జీవితం మన ప్రత్యక్ష అనుభూతిగా మనకు అందిస్తున్నాడు ఇక్కడ. అలాగే ఆ క్రిస్టియను తాజుద్దీన్ బాబా దగ్గర ఖురాన్ నేర్చుకున్న తర్వాత ప్రత్యక్ష అనుభూతి కలిగింది. అందుకని ఆధ్యాత్మికంగా ఎంతో పురోగమించాడు. అంటే సంస్కరించుకున్నాడు. ఏం సంస్కరించుకున్నాడు? ఇతరులను ద్వేషించడం మానుకున్నాడు, ఇతరుల మనోభావాన్ని దెబ్బతీయడం మానుకున్నాడు. అది ఆధ్యాత్మికంగా పురోగమించడం అంటే. ఆధ్యాత్మికం అంటే ఏదో నేను స్వర్గానికి పోతామనే ఉద్దేశం మాత్రం కాదు. ఆ తర్వాత ఈయన సవగర్ అనే చోటుకి వెళ్ళాడట.
ఎంత మిలిటరీ సవగా అని ఒక ఊరు, ఎంత మిలిటరీ కార్యక్రమం, మిలిటరీగా అంటే చాలా కష్టం అండి. వాళ్ళు ఎన్ని గంటలు, 2 గంటలకు లేయాలో, 3 గంటలకు లేయాలో, లేచి ఎక్సర్సైజ్ చేయాలి. ఎంత చేసినప్పటికి కూడా నమాజు పట్ల మాత్రం అశ్రద్ధ చేయలేదు. ఇది అండర్లైన్ పాయింట్. నేనంటే నాకు తిరిగి లేదని నాకు పదంతా పని అంటాను నేను. ఆయన మిలిటరీ పని కన్నా పని నాకు లేదు. వాడు తినే ఆహారంలో 3 ఏళ్ళు ఆహారం తీసుకుంటాను నేను. కానీ అతను మాత్రం టైం టు టైం నమాజ్ 4,000 5,000 చేస్తారు కదండి, దాని మీద అశ్రద్ధ చూపలేదు. పుట్టుకతోనే పరిపూర్ణుడు జ్ఞాని. ఆయన చేయగా మనం నేను ఆలోచించుకోవాలి కదండి. మా నాన్న పదం వాడను, ఎందుకంటే అలా ఉండేవాళ్ళు ఉండొచ్చు, శ్రద్ధగా ఉండేవాళ్ళు. నేను ఆలోచించుకోవాలి కదా. అంటే ఏంటి అశ్రద్ధ చూపలేదు అంటే నమాజ్. అందుకే చూడండి, కొందరు ట్రైన్లో పోతే నమాజ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఆ శ్రద్ధను పట్టుకుంటాం మనం. ఆ శ్రద్ధను పట్టుకోకుండా కొంచెం ఏదన్నా పక్కింట్లో ఇబ్బంది అయిందనుకోండి, మా ఊళ్ళో ఇబ్బంది అండి, మేము పుస్తకం తాకమంటాను నేను, ఆగిపోయాడికి. పుస్తకం తాకబాక మనసును తాకు, ఏమవుతుంది, పోతుంది. మనసులో చదువుకో. ఎలా చదువుకుంటా అంటే నేను చదివావు కదా, దాన్ని మననం చేసుకో. ఆ టయానికి కరెక్ట్గా అరగంట పారాయణ చేస్తున్నాను, ఏదో ఇబ్బంది అయ్యింది, అయిపోయింది, బర్రాగలు కొట్టా కూర్చుంటాను. ఆ టైంలో కూర్చొని మననం చేసుకోవచ్చు కదా. ఇదేంటే మనం అర్థం చేసుకోవాలి. రమణ మహర్షి చెప్పింది అది. నువ్వు చదవడము వినడము తెలుసుకోవడం కాదు, దాన్ని జీవితం అన్వయించుకుంటూ రావాలి. అదే సార్థకం, లేకపోతే ఉపయోగం ఉండదు, నిరర్థకం అవుతుంది. ఇప్పుడు సత్సంగం అనేది ఒక అర్థం. మరి ఈ అద్దంలో చూసి సత్సంగంలో విన్న మాట చూసి మనం గడ్డం గీసుకోవాలి నేనా? ఆ సత్సంగం బాగుంది, అద్దం బాగుంది, అద్దం బాగుంది, అద్దం బాగుంది, ఏం బాగుంది అద్దం, అద్దమే బాగానే ఉండదు. అదే పుస్తక సూక్తులు బాగాలంటే అలా పోతుందా? నువ్వు దాన్ని ఏం తీసుకున్నావు? నా మురికి అట్లే ఉండదు. ఈ మురికి ఏమైనా గడ్డ ఇది గుబురు అయిపోతుంది, గుబురు అయిపోతే చెమట పడుతుంది, చెమట పడితే ఏమవుతుంది? నాలుగు పేర్లు వస్తాయి. కాబట్టి చెప్తున్నాడు, అశ్రద్ధ చూపద్దు దైనందిన కార్యక్రమాల్లో. ఇక్కడ పూజ విషయమే కాదండి, మన ఉదయం నిద్రలేసి మన జీవిత ప్రతి ఒక్క కార్యక్రమం కూడా అశ్రద్ధ ఉండకూడదు. 5 గంటలకు పాలు తీయాల, అరగంట తర్వాత తీద్దామంటాం, పెద్ద వాన వస్తుంది అప్పుడే, ఇంకేం పాలు తీసేదాడు, తీయాల్సిందే, అవసరపడతా తీస్తాం. 5 గంటలకు ట్రైను, 4:45 లేస్తా, ఎంతసేపు బండి సర్రన పోతానంటాను, బండి ఎత్తుకుంటా, మధ్య ఆగిపోయింది అది.
ఆ తర్వాత ట్రైన్ ఎప్పుడో ఇంకా 5:40కో 6:40కో, ఆదివారం 5:40 బండి వస్తుంది, 6:40 గంట సేపు వేస్ట్ అయింది. అదే 4:30 లేచి ఉంటే. ఇక్కడ ఏంటంటే అశ్రద్ధ చూపొద్దంటే మన దైనందిన కార్యక్రమం అన్వయించుకుంటూ రావాలండి. కానీ అశ్రద్ధ చూపలేదు. అలా నిరంతరము అలా చేస్తూ ఉన్నప్పుడు ఎక్కడ ఒక వింతైన శబ్దం వచ్చిందట ఈయనకి. ఆ శబ్దం వైపు ప్రయాణం సాగించాడు. ఎక్కడా అని ఆ ఊర్లో వెళ్తే అక్కడ ఒక మహాత్ముడి యొక్క ప్రార్థన అనుకున్నాం. ఆ కంఠధ్వని వీరికి వినిపించింది. వినిపిస్తానే ఒక ముస్లిం మహాత్ముడు అక్కడి రోజు ఆయన దగ్గరికి వెళ్ళడం ప్రారంభించాడు. ఏది డ్యూటీ అన్నీ చేసుకుంటూ కూడా కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఏంటాడు ఆయన దగ్గర వెళ్ళడం ప్రారంభించాడు. అక్కడ కూర్చొని ఆయన సన్నిధి సంపూర్ణంగా ఆస్వాదించాడు. ఎందుకంటే మహాత్ముల సన్నిధి అద్భుతమైన భావాన్ని, అద్భుతమైన ఆనందాన్ని మనకు అందిస్తుంది. అందుకని మిలిటరీలో పనిచేస్తున్నాడని ఇది మర్చిపోకూడదు మనం. మిలిటరీలో శరీరానికి ఎంత కష్టం ఉంటుందో ఆలోచించాలి. ఇక్కడ కొంచెం గ్యాప్ దొరికినా కూడా సరే రెస్ట్ తీసుకోవాలనుకుంటారు. అటువంటిది కాకుండా డ్యూటీ అవుతానే ఆ ఖాళీ సమయంలో ఆయన సన్నిధి వినియోగించుకున్నాడు. ఒక్కొక్కసారి రాత్రులు అక్కడే ఉండిపోయేవాడట. కొంతకాలానికి వీళ్ళ తల్లిదండ్రులు చనిపోయారు కదా, వీళ్ళ బామ్మగారు పెంచారు. వెంటనే మెసేజ్ పోయింది, అమ్మ మీ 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 అబ్బాయి, మీ మనవడు నైట్లో గుడారంలో ఉండడం లేదు, ఎక్కడ తిరుగుతున్నాడు ఏమనేసి కంప్లైంట్ పోయింది. ఆమె పరిగెత్తుకుంటూ వచ్చింది. వచ్చి మెల్లగా ఆయన ఫాలో అయ్యింది. ఫాలో అయితే పోయి ఆ మహాత్ముడి దగ్గర కూర్చున్నాడు, ధ్యానం చేసుకుంటున్నాడు. అయిన తర్వాత మర్నాడు ఉదయమే సంతోషపడింది, ఏదో ఆధ్యాత్మికంగా ఉన్నాడు కదా, చెడు అలవాట్లు లేవు, ఏదో మంచి అలవాటే ఉంది, మా మీద ధ్యానం చేసుకుంటున్నాడు. ఆ సంతోషపడి ఆయన స్వీట్స్ అది తీసుకొచ్చాడు ఇంటికాడి నుంచి. తినని పలహారం ఇస్తే, నాకు ఈ పలహారం వద్దు అని చెప్పేసి నా దగ్గర లడ్డు జిలేబీ ఉన్నాయనేసి చూసుకుని రెండు రాళ్ళు తీసుకుని దాన్ని చప్పరిస్తా ఉన్నాడు. ఆ దగ్గర రాళ్ళు ఉంది, ఇదే నా లడ్డు జిలేబీ అన్నాడు. ఏంటి, ఆమె స్వీట్ తెచ్చింది, అది తినకుండా రాళ్ళు తిని చప్పరిస్తున్నాడంటే ఏంటి, ఎందుకు రాళ్ళు తిన్నాడు, ఏమిటి దాని అంతరార్థం అంటే, ఫకీర్ అనేవాడు, సాధు అనేవాడు రుచిని కోరకూడదు అంటే అర్థం ఉంటుందండి. రుచిని కోరకూడదు. ఆ స్వీట్ ఎంతో ఈ రాయి అంతే. అంటే రెండింటిని సమానంగా చూస్తున్నాడు. అంటే ఆయన శక్తి బయటపడుతుంది చూడండి ఇక్కడ. ఆల్రెడీ అని చెప్పి చప్పరిస్తున్నాడు. అంటే జిహ్వచాపల్యాన్ని అరికట్టడానికి ఒక సాధన. జితం సర్వం హితే రహే అన్నారు. నువ్వు నాలుకని జయిస్తే నువ్వు అన్నిని జయించగలవు.
అంటే ఏంటి? ఇది నాకు రాళ్ళతో సమానము అని భావమై ఉండొచ్చు. ఇక్కడ అనుకుంటాము, బా ఏదో మహత్యం చేసినాడు, రాళ్లే జిలేబిగా అయిపోయి ఉంటుంది, అందుకని తింటా ఉన్నాడు అనుకుంటున్నాం మనం. మన ఆలోచన అలాగే ఉన్నది, దాని భావం ఇది. ఎందుకంటే శంకరాచార్యులు చంద్రశేఖర సరస్వామి ముసలాయన, బుడ్డి కళ్ళద్దాలు వేసుకొని కర్ర ఒకటి పట్టుకుని కర్ర ఉంటాయి. ఆయనకి రోజు భోజనంలో తోటకూర ఎవరో వేశారండి. అది తిని బాగుంది ఒక మాట అన్నాడు ఆయన. అంతే, పక్క రోజు తోటకూరలు అంతా గజంతా నిండిపోయింది. ఒక రోజు తోటకూర పప్పు, ఒక రోజు తోటకూర తాలింపు. ఆయనకి అర్థం కాదు, ఏ రోజు తోటకూర అవసరం అంటున్నాడు. ఏమి ఆ తోటకూర ఇది చేస్తారు, రోజు ఇదే కూర పెట్ట తెలియదంటే మీకు బాగుందని చెప్పారనేసి భక్తులు తెచ్చి కట్టకట్ట చేశారంట. అంటే బాగుంది అన్నాను కాబట్టి, అంటే రుచికి నేను వశమయ్యాను కాబట్టి కదా ఇలా జరిగింది అని గోశాలకు పోయి ఆ పేడ ఎత్తుకొని నాలుగు మీద పెట్టుకొని నాకు రుచి అనిపిస్తే నాకు ఈ విధంగా ఉండాలి అని భావించాడట. అదే వెంకటేశ్వర ఏమన్నాడు, ఋషికేశ్ ఒక సాధువులు వచ్చి ఆయనకి స్వీట్ పెడితే అబ్బో అది విషం అయ్యో అన్నాడు. అంటే ఎందుకు ఇవన్నీ వివరించాల్సి అంటే ఆ రాయిది బాగుంది అన్నాడే దానికి వివరించుకుంటున్నామండి. లేకపోతే ఓహో ఆ నోట్లో రాయి వేసుకోగానే అది లడ్డు అయిపోయి కరిగిపోయి ఉంటుంది అని అనుకుంటా కదా మనం. ఇది ఒక లీల కావాలని అనుకుంటాం మనం. దాని భావార్థం అది. ఆయన చెప్పినడికి ఆమెకు ఆశ్చర్యం వేసింది. ఎందుకే ఏంటి ఇలా దీనికి ఇలా చప్పరిస్తున్నాడే అంటే ఆధ్యాత్మికతలో ఇతడు దైవ చింతనలో నిరంతరం గడుపుతూ ఆధ్యాత్మిక ఆసక్తులు అతను మేల్కొన్నాయని ఆమె గుర్తించింది. ఎవరు అలా అనలేండి. రాయిని ఎలా అంటారు రాయిని సప్పరిస్తే? అది ఇవే మనము నోట్లో రాయి వేసుకుంటే అర్థమవుతుంది. కానీ అతనికి అటువంటి ఫీలింగే లేదే. కాబట్టి ఇక్కడ ఆధ్యాత్మికతలు మేలుకున్నాయి, ఇతడు దుస్సాంగత్యానికి ఏమి లోను కాలే అని చెప్పేసి వెళ్ళిపోయింది. తర్వాత ఆయన ఈ మహాత్ముని దగ్గర వెళ్తున్నాడు కదా, ఆయన కొన్నిసార్లు సమాధి అయిపోయాడు. రోజు రాత్రి పొద్దు వెళ్తున్నాడు కదా, సమాధి అయిపోయాడు. అయినప్పటికీ కూడా ప్రతి నిత్యము ఆ సమాధి దగ్గర కాలం గడపడం ప్రారంభించాడు. అంటే ఏంటిది అర్థం? ఆయన లేడని భావం లేదు, శరీరంగా లేదు, కానీ అంతర్లీనంగా ఉన్నాడు.
మనమేమనుకుంటాము, ఒక మనిషిగా వాటితో సహకారంగా ఉన్నాం అనుకో, లేకపోతే వాడు పోయినాడండి ఇంకేట అని మానుకుంటాం మనం, సహజంగా మానుకుంటాం. కానీ అసలు అలా లేదు. ఎందుకు లేదంటే గురువు సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు అనే భావం తాజుద్దీన్ బాబాలో నాటుకుని పోయింది. బాహ్యంగా చూస్తేనేనా అంతర్లీనంగా ఉన్నాడు ఆయన, అంతే. అది గుర్తుపెట్టుకున్నాడు కాబట్టి సమాధి దర్శించడం ప్రారంభించాడు. ఎక్కడా కూడా మనం లొసుగు లేకుండా అవకాశం ఉండదండి మహాత్ముల జీవిత విషయంలో మాత్రం. ఆయన చూడలేకపోయాము అనే ఉండకూడదు.
నా సత్సంగంలో
నా సమాధి మాట్లాడుతుంది బాబా చెప్పాడు అంటే ఏంటి, వారు ఎప్పుడు అక్కడే ఉంటారు వాళ్ళు అనే భావం తాజుద్దీన్ బాబా ద్వారా మనకు అర్థమవుతుందండి ఇక్కడ.
సత్సంగంలో.
అందుకని ఆ సమాధి దర్శించడం నిరంతరం జరుగుతూనే ఉంది. ఇలా జరుగుతున్నప్పటికీ ఏమవుతుందంటే ఇతనికి ఇది కాదు ఉద్యోగం కాదు శాశ్వతం, ఆ భగవంత తత్వాన్ని అర్థం చేసుకోవడం శాశ్వతం అనుకొని ఉద్యోగానికి రాజీనామా ఇస్తా అని చెప్పి లెటర్ పెట్టేశాడు. అంటే మిలిటరీలో ఉద్యోగం దొరకడం అంటే చాలా కష్టం, అంటే వదులుకుంటున్నాడే అని చెప్పేసి ఆ పై అధికారి ఎందుకురా వదులుకుంటున్నావంటే ఏ మాట అనలే. వెంటనే వాళ్ళ బావకు లెటర్ రాశాడు. లెటర్ రాస్తేనే అప్పటికే తాజుద్దీన్ బాబా పూర్తిగా ఆధ్యాత్మికతలో మునిగిపోయినాడు. ఏదో ఎట్లా అంటే అసలు పరిస్థితి, ఏదో అతీతమైన వస్తువు కోసం పరితపిస్తే ఎలా ఉంటుందో అలా ఉందంటే ఆయన మనసు. అంటే అతీతమైన ఒక వస్తువు అది దొరక కావాలని మనసు ఎలా తప్పిస్తుందో అలా తప్పించి ఏమవుతుంది, ఇంక శరీరం గురించి పట్టించుకోరు, ఆత్మల గురించి పట్టించుకోరు, మనుషుల గురించి పట్టించుకోరు, పరిస్థితుల గురించి పట్టించుకోరు. మనకి కూడా ఏదైనా ఒక వస్తువు మీద కావాలని దృష్టి పడిందంటే అది వచ్చేంత వరకు మన మనసు ఎలా ఉంటుంది, తినాలనిపించదు, పడుకోవాలనిపించదు, అటు ఇటు తిరుగుతూనే ఉంటాం. అంటే ఏంటి, మన దృష్టి అంతా కూడా ఆ వస్తువును పొందాలి అని అనిపిస్తుంది. ఇక్కడ వస్తువు కావచ్చు, వ్యక్తి కూడా కావచ్చు, పరిస్థితులు కూడా కావచ్చు. ఈ మూడు పెట్టుకోవాలండి మనం. ఒక వ్యక్తి అనుకోండి, ఆ వ్యక్తిని చూసేంత వరకు, ఆ వ్యక్తితో మాట్లాడేంత వరకు ఎంత తపన ఉంటుంది. ఇంట్లో పని ఉంటుంది, ఎదురు చూస్తా కూర్చుంటాం అనమాట. వస్తాను ఏ అంటే ఉండమ్మా అంటానే ఉంటాను నేను, మాస్టర్ గారు వచ్చినప్పుడు సంగతులే అండి. అట్లా ఉంది ఆయన పరిస్థితి. ఆ పదం అక్కడ రాశారండి ఇక్కడ. ఏదో అతీతమైన వస్తువు కోసం పరితపిస్తూ ఆయన శారీరక అవసరాలను కూడా పూర్తిగా విస్మరించి తిరగడం ప్రారంభించారు.
ఇప్పటి తాజుద్దీన్, ఇదివరకు తాజుద్దీన్ బాబా కాదు. ఏది అప్పుడు పరిస్థితి, ఇప్పుడు తాజుద్దీన్, ఇంతకుముందు తాజుద్దీన్ బాబా పరిస్థితి మాత్రం కాదు. ఆమె వెంటనే మనవాడిని తీసుకొని కాంప్టీ అని ఊరికి వెళ్ళి తీసుకెళ్ళిపోయింది. ఇది ఈ మారుగున్నాడే ఇక్కడ డాక్టర్ గారిని చూపిద్దామనే ఉద్దేశంతో. ఆయన పిచ్చిని తగ్గించడానికి వైద్యులు, మంత్రవేదలు, ఇంద్రజాలకులు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా అది పిచ్చి అయితే కదా, మనకి పిచ్చి, అది అర్థం చేసుకోలేకపోవడం వల్ల. ఆయన పిచ్చి అనుకోవడం మనకి పిచ్చి, అంతేగాని దైవకృప అని మనం గుర్తించలేకపోయింది. ఇది వాళ్ళ బామ్మగారు కూడా. ఇప్పుడు వెంకటేశాన్ని కూడా పిచ్చి వెంకయ్య, పిచ్చి వెంకయ్య, పిచ్చి వెంకయ్య అన్నారు కదండి. ఆయన పిచ్చిని అర్థం చేసుకుని మనకి పిచ్చి, పిచ్చి వెంకయ్య కాదు. ఇప్పుడు మానసిక వైద్యుడు ఉంటాడు, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? మెంటల్ డాక్టర్ అంటారు. మీ పిల్లవాడికి మారగుండారు మెంటల్ డాక్టర్ తీసుకొని పోకూడదా అంటే వాడికి మెంటల్, వాడికి ఏమన్నా వాడు మెంటల్ డాక్టర్, మెంటల్ డాక్టర్ కూడా. మన మెంటల్ని, మన పిచ్చిని తగ్గించేవాడు ఆయన. అట్లాగే ఈయనకి పిచ్చి పడేది, ఈయనకి పిచ్చి పడేది, పిచ్చి డాక్టర్ వస్తే ఆయన ఏం చేయబోతారు? మానసిక వైద్యుడికి పోయి మనం ఏమైనా వైద్యం చేయించగలమా? ఆయన వైద్యం మనకు కావాలి. అట్లా ఎంతోమంది ఆయన చేసినప్పటికీ కూడా ఆయన మాత్రం అలాగే ఉండిపోయాడు. ఆధ్యాత్మికతలో ఉన్నతమైన ఆధ్యాత్మికత అనుభవిస్తున్నారని వారు గుర్తించలేకపోయారు. ఆధ్యాత్మిక స్థితిలో మళ్ళా ఉన్నతమైన అద్వైత స్థితిని, 3 పాయింట్లు ఉంది ఇక్కడ. ఆధ్యాత్మికత రావడమే గగనం, అందులో మళ్ళీ ఉన్నతమైనది, ఆ ఉన్నతమైనలో అద్వైత స్థితి అంటే రెండు కాదు, ఉన్నది ఒక్కటే. ఆ భావంలో ఉన్నప్పుడు ఇంకా పిచ్చి గిచ్చి అనే భావం ఉండదు, మంచి చెడు అనే భావం ఉండదు, రుచి పచ్చి ఏమి ఉండదు, అంతా ఒకటే అనే భావన ఉంటుంది. మళ్ళీ ఒకటి చూడండి, ఎవరన్నా ఒకడు అందరు ఇలాగ పోతా అందరు సమానంగా చూస్తారు అనుకోండి, వాడే పిచ్చోడు, వాడు అందరూ పోతాడు. మాస్టర్ గారు అనలే, వాడు మన మాట వినడండి, ఎక్కడంటే పోతాడు అని అంటూ ఉంటారు కదండి. మీరు విన్నారో లేదో మరి, నేను విన్నాను కదా, మాస్టర్ గారు విన్నాను కాబట్టి చెప్తున్నాను. అలా ఆయనంతా కూడా పిచ్చివాడు అనుకునేవారు. మాస్టర్ గారు అన్నారు, ఏంటి బ్రదర్, ఏంటి నువ్వు ఎవరింటి వాడికి వెళ్ళిపోతావు, అపాయింట్మెంట్ ఉండదు, ఎప్పుడు ఏ వేళ వచ్చి మనతో మాట్లాడుతూ ఉంటావు అన్నప్పుడు మాస్టర్ ఒకే మాట అన్నాడంట, బాబాకి లేని శిక్షణ నాకెందుకు అన్నాడు, రెస్ట్రిక్షన్ అది. అప్పుడు ఎవడు మాస్టర్ గారిని అని పిచ్చోడు అన్నారు. మాస్టర్ గారు సరి వదిలిపెట్టిన తర్వాత ఒక ఆయన అన్నాడంట, వాళ్ళ అన్నగారే, వీడు నా మాట వినలేదు అందుకని ఇలా అయ్యాడు అన్నాడు.
వాళ్ళ అన్నగారు వీడు ఆ మాట వినలేదు, అందుకని రాయ్యానన్నాడు. వినుంటే ఈడు కూర్చున్నాడు ఆయన. ఆయన మాట ఇక్కడ వినుంటే, ఆయన మాట వినలేదు కాబట్టి ఆయన పక్కన కూర్చున్నాడు. ఆయన దృష్టిలో ఏంది? పనికి మాలినవాడు లెక్క. అట్లా తాజుద్దీన్ బాబాని చూశారు ఆయన. అయిన తర్వాత ఇంకా అలా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఊళ్ళో చిన్న చిన్న పిల్లకాయలు పిచ్చివాడు అంటే రాళ్ళు విసిరేసేవారు. చిన్నప్పుడంతా నేను చేశాను ఆ పని. పిచ్చి పిచ్చిగా ఉన్నాడు అనుకోమే, పోయేది గబ్బక గుడ్డలాగేది, పక్క పక్క నవ్వేది. నేనండి, మీరు కాదు. దాన్ని కూడా గమ్మున ఉండేవాడట. ఇంకా ఏంటంటే రాళ్ళు సేకరించి ఒక కుప్పలు పోసేవాడట, కొట్టండి రా అని కుప్పలు కప్పలు పోసి ఉంచేవాడట. ఇతరులు ఎవరైనా చూసి మందలిస్తే, ఏయ్ నువ్వు కల్పించుకోబాక, వాళ్ళని కొడతా నేను కొట్టించుకుంటా, నీ మధ్యలో నీదేది మధ్యలో. అద్వైత స్థితి. ఆ రూపంలో భగవంతుడు పుష్పాలు నా మీద వేస్తున్నాడు, నాకు అది మెత్తగా ఉన్నాయి. బాబాజీ దగ్గర చూస్తుంటాం మనం సద్గురు శాస్త్రంలో రాళ్ళు విసిరేసి ఏమవుతుంది, ఫస్ట్ లాగా పూలుగా మారిపోతా ఉన్నాయి. కానీ బాబా ఏమి విసుక్కున్నాడా, ఇంకా రాళ్ళు పోగు చేసి పెట్టాడు. అదండి ఇక్కడ. దీన్ని బట్టి మనమేం అర్థం చేసుకోవాలా? మనమే రాళ్ళు వేస్తూ ఉంటాం. ఆ రాళ్ళు ఏం చేయాలి, మనం పేర్చుకు ఇల్లు కట్టుకోవాలి. అంటే ప్రతి ఒక్కటి అనుభవించుకోవాలి తల్లి. అలా అనుభవించుకుంటేనే మనకు ఆనందం ఉంటుంది, లేకపోతే వినడం వరకే ఉంటుంది అంతే. ఎంత విననేమి, ఎంత చదివితే నీకు ఏ ఉపయోగం ఉండదు. అందులో సారాన్ని గ్రహించు. 4 సంవత్సరాలు ఆ ఊళ్ళో ఉన్నాడు, ఆ కామిటీలో ఉన్నాడు. ఆ సమయంలోనే పాపం వాళ్ళ బామ్మగారు కూడా చనిపోయారు. అంటే పూర్తిగా మహాత్ముడయ్యే స్థితి ఆమె కూడా దర్శించలేకపోయింది. ఆ తర్వాత వాళ్ళ మామగారు వచ్చారు. అంటే వయసు చిన్నదే కదా, అంటే 16-17 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు వచ్చిన తర్వాత ఆయన కొంచెం వైద్యం చేయించాడు. భూత వైద్యులు ఆ వైద్యం వచ్చినాడు, ఏం ఫలించలేదు. తాజుద్దీన్ అక్కడి నుంచి ఆ వదిలిపెట్టేసి వాళ్ళ మామ కూడా వెళ్ళిపోయినాడు. ఇంకా తాజు వంతెనల కింద, చెట్ల కింద, పాడు ఇండ్లలో అలా ఉండడం ప్రారంభించాడు. ఎండ వాన ఏమి లెక్క చేయలే. ఏ చెట్టు కింద కూర్చునేవాడు, ఏ తినాలని కానీ తాగాలని కానీ ఏమి అనిపించదు. అంటే అతడు అద్వైత స్థితిలో అలాగే తన్మయత్వం పొందుతూనే ఉన్నాడు. ఎండ తగులుతుందా, వాన తడుస్తున్నామా అనే భావన కూడా ఉండదు. ఈ విషయంగా రమణ మహర్షి అర్థమవుతుందండి. రమణ మహర్షి చిన్నపిల్లగా ఉండి తిరువణ్ణామలై వెళ్ళిపోయిన తర్వాత ఒక గుహలో కొంచెం తప చేసుకుంటూ ఉంటే అంత చెదలు పట్టిపోయిందండి. చెదలు పట్టింది, శరీరాన్ని చెదలు పట్టింది. మన గోడకి ఇంటికి పడితేనే మనకి ఇబ్బంది అవుతుంది. చెదలు బట్టి అట్టట్లుగా అయిపోయింది. బుద్ధింకులు ఒక పక్క, కానీ రక్తం కారుతుంది ఒక పక్క, చలనం మాత్రం లేదు.
ఒక వింత బాలుడు అనే పేరు వచ్చింది. వింత బాలుడు, రమణ వింత బాలుడు అనిపించింది. కొందరు ఓర్వలేక శేషాద్రి స్వామి అనుకుంటాను, ఆయన తీసుకు బయట వచ్చినప్పుడు అప్పటికీ చలనం లేదు. అంటే అది జన్మతహాన ఆ జ్ఞానస్థితి రావడం వల్లనే వాళ్ళకి అలా కలిగి ఉంటుంది. అలాగే అతను జరిగింది. ఏమి తినాలి తాగని ధ్యాస లేక అలాగే ఉండేవాడు. ఎవరైనా ఎప్పుడే తినడానికైనా పెడితే రోడ్డు మీద పోయి ఏ కుక్కకో దాన్ని పెట్టేసేవాడు. అంటే దాని ఆకలి నా ఆకలి అని బాగుంటుంది. ఆహారం పెట్టారు, అలా కనబడ్డవాడికి ఇచ్చాడు. అంటే ఏంటి? తన ఆకలి మని ఎదుటివాడిని ఆకలి తీర్చడమే. పరోపకారం మీద శరీరం ఉన్నట్టుగా, అపకారం ఉపకారం ఉన్నట్టుగా, ఇవన్నీ చదవడం వరకే మనం అపకారం ఉపకారము ఏదో పద్యాలు చేస్తూ ఉంటాం. అపకారికి అదే ఉపకారం చేస్తాం, భలే ఉపకారికని ఉపకారం చేస్తాను నేను. వాళ్ళ సహాయం చేస్తానంటే వాళ్ళ సహాయం చేస్తా, చేయను నా సహాయం చేయమంటావు ఏంటి అనుకుంటాడు కదండి. అందుకండి ఒక్కొక్క లైను మన జీవితాన్ని అన్వయించుకుంటున్నప్పుడు అద్భుతంగా ఉంటుంది. తాజుద్దీన్ బాబా పట్ల ప్రతి మనిషి నిర్లక్ష్యంగా ఉన్న ఆ సమయంలోనే, అంటే అందరూ కూడా పిచ్చోడు అనుకున్నారు, కానీ భగవంతుడి యొక్క హస్తం జనాలకు నెట్టింది అతను. వాళ్ళు ఉద్ధరించరా నాయనా, నీ మీద ఇది బాగుంటున్నారు, వాళ్ళకి ఉంటే భగవంతుడి మీద వాళ్ళ నమ్మకం లేకుండా పోతుంది అని ఆ సమయంలో ఒక దైవ హస్తం ఆయన ప్రజల్లోకి తోసింది. ఎందుకు తోశారు? మనల్ని చైతన్యపరచడం కోసంగా. బలదాద మహర్షి గారిని ఎందుకు మన మధ్య తోశారు? మనం చైతన్యం తీసుకొచ్చేయడం కోసంగా. లేకపోతే ఆయన ఎక్కడో హిమాలయాలో తపస్సు చేసుకోవాలని భావంతో ఉన్నాడు. ఆయన ఇవన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ బాబా పాలపాటి వారి రూపంలో ఆయన గృహస్థుని చేసి మన మధ్య పంపాడు. అంటే ఏంది? మనమందరం ఉద్ధరింపబడాలని ఆయన తపన. మనం ఉద్ధరింపబడుతున్నామో లేదో వాళ్ళు వారు చూసుకోవాల్సిందే. భగవంతుడే పంపించాడు ఉదయం పడడానికి. మరి ఆ పీచి మిఠాయిని తినడమా, చేతి కట్టుకొని చూసుకుంటూ ఆనందంగా ఉండడమా? తింటే ఆనందం, చేతి కట్టుకునేసి బాగుంది బాగుంది అంటే కథ కరిగిపోతుంది. అందుకే జీవితం ఐస్ క్రీమ్ లాంటిది. నువ్వు తిన్నా తినకపోయినా ఏమవుతుందా? అంతే జీవితం కూడా. నువ్వు ఆస్వాదించినా ఆస్వాదించిన ఈ జీవితం మాత్రం ఉండదు. మరి ఉండని జీవితానికి ఆస్వాదించిపోతే పోలే, ఎందుకు ఆస్వాదించకుండా పోకుండా? అర్థమైంది లేదమ్మా? ఈ జీవితం ఐస్ క్రీమ్ అనుకున్నాం, ఐస్ క్రీమ్ తిన్నా తినకపోయినా కరిగిపోతుంది. అలాగే జీవితం నువ్వు బాగుపడే బాగలేకపోయినా అది నాశనం అయిపోతుంది. అదే బాగుపడి నాశనం అయిపోతుంది ఏమి?
అది దీని అర్థం. అంటే చూడండి ఎంతటి భావం మనం అన్వయించుకోవాల్సింది. ప్రతి ఒక్కటి పువ్వు వాడిపోయినా కూడా దానికి పవిత్రత ఉంటుందా ఉండదా? భగవంతుడి ముందు పువ్వు వాడిపోయినా కూడా దానికి పవిత్రత ఉంటుందా ఉండదా? అది బయటనే వాడిపోతుంది, అక్కడ వాడిపోతుంది. కానీ భగవంతుడి పాదం వాడిపోతే దానికి ఎంత విలువ అండి? అదొకటి పువ్వులు తపన పడతాయట, భగవంతుని చెంతకు చేరాలి, చెంతకు చేరాలని. మరి ఎన్ని చేరుతున్నాయి? చల్లాతో ఆ బస్సులో లారీలో నుంచి ఒక మూట పూలు దిగుతాయి. ఆ గులాబీ పూలు ఏ పూలను కావచ్చు. దిగిన తర్వాత వీడు కొంత వాడు కొంత కొంత కింద పడిపోతాయి. ఆ కింద కాలు తొక్కేస్తారు. కొందరు పూలు కొనుక్కొని పోతారు, శ్మశానానికి చల్లడానికి, శవం మీద చల్లడానికి పోతుంది పోతారు. కొన్ని శవం మీద మాల కోసం పోతుంది. మరి కొన్ని పూలు ఆ బస్తాలు వాటివే భగవంతుడు అలంకరిస్తాయి. శవం మీద చల్లినా వాడిపోయేదే, శవం మీద మెడలో పడినా వాడిపోయేదే. మరి ఆ పువ్వుకి అంత తపన ఉందే, మరి మనిషికి ఎంత తపన ఉండాలి? అది ఆలోచించాలండి మనం. ఎందుకంటే ఆ తపన ఆర్తి పెంచుకుంటే ఎప్పటికైనా సరే నేను ఆయన పాదాల చేత చేరాలి. వాడి మీద పర్వాలేదు, ఆయన చేత నేను వాడిపోయినా పర్వాలేదు, ఆయన మెళ్ళ పడిపోయినా పర్వాలా, ఆయన కాళ్ళు దగ్గర ఉంటే చాలు, ఆయన సన్నిధి ఉంటే చాలు అని మనిషి భావించాలి. ఆ విధంగా భగవంతుడు తాజుద్దీన్ బాబా ఎలా చూశాడో భరద్వాజ మాస్టర్ గారిని మన షిరిడి సాయినాథుడు మన మధ్య తోశాడు. అప్పుడు ఆయన మహిమలు ప్రకటన మొదలయ్యింది, ఆయన వ్యక్తిత్వం మారింది, ఆయన శక్తి ప్రజలకు అర్థమవసాగాయి. కానీ మాస్టర్ గారిని అర్థం చేసుకున్న వాళ్ళు చాలా స్వల్పం అండి, నూటికి ఒక్కరు కూడా ఉండరు మాస్టర్ గారు జీవించి ఉన్నప్పుడు. తర్వాత వందల సంఖ్యలో ఆయన మహిమల గురించి ప్రజల కథనాలు చెప్పుకోసాగారు. ఇప్పుడు మాస్టర్ గారు శరీరం వదిలిపెట్టిన తర్వాత మనం ఎలా చెప్పుకుంటున్నాం అలా తాజుద్దీన్ లోకమంతా, అప్పటి తాజుద్దీన్ లోకమంతా కూడా తాజుద్దీన్ బాబాగా వ్యవహరించసాగారు. ఇక్కడ బాబా అంటే తండ్రి, తాజుద్దీన్ మా యొక్క తండ్రి అని వాళ్ళందరూ భావించగలిగారట. అంటే ఇంకా తండ్రి పరిస్థితి ఏంటి? అందరిని బాగా చూడడమే. తండ్రి అంటే స్థితికర్త, తల్లి వచ్చి సృష్టికర్త, గురువు వచ్చి లయకర్త. కానీ తండ్రి పోషణ ఏంది? అందరినీ పోషించాలి, బాహ్యం కాదు, ఆంతరికంగా వాళ్ళను భక్తిని పోషించాలి. భక్తి మొలకెత్తింది, ఆ మొలకెత్తిన దాన్ని కాస్త నీళ్లు ఎరువు పోసి చీడాపడ పట్టకుండా తన లీలల ద్వారా వాళ్ళకు అందించాలి.
అందుకని తాజుద్దీన్ తాజుద్దీన్ బాబా అయ్యారు. ఆ భగవంతుడే మన తండ్రి. ఆ తండ్రి వ్యవహరించిన రీతిలో మనమందరం నడుచుకుందామని, నడుచుకోవాలని తాజుద్దీన్ బాబా జీవితం ద్వారా ఆయన యొక్క బాల్యంలో పూర్ణత్వంగా సంపూర్ణత్వం ప్రకటమైంది. ఆ సంపూర్ణత్వాన్ని మనం గ్రహిద్దాం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు తాజుద్దీన్ బాబా మహారాజ్ కీ జై.
గురుదేవ దత్త.